Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టినాం. ఏంటి అనిల్, ప్రతి ఒక్కరితోనూ నీకు సమస్య, ఆల్రెడీ నీ బాబాయ్తో కూడా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడడం జరిగింది. ఈ టైటిల్ పెడదాం కనుక ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఎందుకంటే ఈరోజు క్వాడ్జీకి సంబంధించిన కేసుల విషయంలో ఆల్రెడీ ఏదైతే కాకాని జైల్లో ఉన్నారు, అంతేకాదు అనిల్ కుమార్ యాదవ్కి ప్రధాన అనుచరుడైన శ్రీకాంత్ రెడ్డి కూడా జైల్లో ఉన్నారు. ఆయన ఆల్రెడీ అప్రూవర్గా మారినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే అనిల్ యాదవ్ కూడా పోలీసులు నోటీసులు ఇచ్చిన పరిస్థితి, ఆయన లేటెస్ట్గా విచారణ కూడా హాజరయ్యారు. నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ కీలక నేత, ఎందుకంటే అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున రెండుసార్లు రిప్రజెంట్ చేశారు ఆయన అసెంబ్లీని. అంతేకాదు ఆయన రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు. అది కూడా అత్యంత కీలకమైన భారీ నీటిపారుదల శాఖ మంత్రి కూడా అనిల్ కుమార్ యాదవ్ పనిచేయడం జరిగింది. మరి అంత స్థాయిలో పనిచేస్తే అలాంటి నేత పోలీస్ స్టేషన్ పోలీసుల ముందు విచారణకు హాజరైతే ఒక్కరు కూడా ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ వెంటలేరు. కనీసం ఒక్కరైనా వచ్చి అనిల్ కుమార్ యాదవ్ మీద ఎందుకు కేసు పెట్టారని ఖండించిన పాపం పోలేదు ఆ పార్టీ నేతలు. అది కూడా ప్రత్యేకించి మిగతా రాష్ట్రం అంతా ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి వాయిస్ ఎలా ఉంది అనేది మనం పక్కన పెడితే, కనీసం నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ పక్కనే ఉన్న సన్నిహితులు కానీ, వైఎస్ఆర్సీపీని రిప్రజెంట్ చేస్తున్న నేతలు కానీ ఒక్కరు కూడా వచ్చి ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ పక్కన నిలబడిన పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే ఎందుకు నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా అనేది అసలు వైఎస్ఆర్సీపీకే కంచుకోట. వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అత్యంత కీలకంగా స్వీప్ చేసిన కాన్స్టిట్యున్సీలో నెల్లూరు జిల్లా మొదటి ప్లేస్లో ఉంటుంది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడప కంటే నెల్లూరు జిల్లా ఎప్పుడు కూడా డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడుతూ వచ్చింది. మెజారిటీ నేతలు వైఎస్ఆర్సీపీని స్టాల్ వార్డ్స్ నేతలు రిప్రజెంట్ చేస్తూ వచ్చారు. అలాంటి జిల్లా నుంచి అనిల్ కుమార్ యాదవ్ రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన కష్టకాలంలో ఉన్నారు. ఒకవైపు నర్సరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు, ఇంకోవైపు కేసులు వెంటాడుతూ ఉన్నాయి. ఇంకోవైపు ఒకవైపు చూస్తే క్వాడ్జీకి సంబంధించిన అక్రమ కేసు, మైనింగ్ కేసు కావచ్చు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డిని తోలనాడిన కేసులో ఏ టూగా ఉన్న విషయం కావచ్చు. ఈరోజు ఇన్ని కేసులు ఆయన వెంటాడుతూ ఉంటే కనీసం ఒక్కరు కూడా పార్టీ వైపు నుంచి కూడా ఆయన కోసం నిలబడి ఖండిస్తున్న పరిస్థితి లేదు. దానికి కారణం ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ చేసుకున్న సెల్ఫ్ గోలే. ఈరోజు నెల్లూరు జిల్లాలో అంతమంది నేతలు ఉన్నారు, అంత పెద్ద పెద్ద ఫ్యామిలీలు ఉన్నాయి, రాజకీయంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న కుటుంబాలు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీలో కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళెవరు కూడా అనిల్ కుమార్ యాదవ్కు మద్దతుగా నిలబడకపోగా అనిల్ కుమార్ యాదవ్ సొంత బాబాయ్ అయిన రూప్ కుమార్ కూడా ఈ రోజున అనిల్ కుమార్ యాదవ్ని అనవసరంగా నేను రాజకీయాలకు తీసుకొచ్చానంటూ కూడా వాపోతున్న పరిస్థితి ఎదురవుతోంది. ఇదంతా కూడా అనిల్ కుమార్ యాదవ్ చేస్తున్న సెల్ఫ్ గోల్ అని చెప్పక తప్పదు మనం. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ ఏజ్లో చాలా చిన్నవాడు, ఎంతో భవిష్యత్తున్న నేత ఆయన. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆ పార్టీని ఎస్టాబ్లిష్ చేశారో అంతకంటే ముందు ఆయన కాంగ్రెస్తో అసోసియేట్గా ఉన్నారు. వైఎస్ఆర్సీపీని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు.
పద్నాలుగులో అనిల్ కుమార్ యాదవ్కు ఎమ్మెల్యే టికెట్ దక్కితే ఆయన ఎమ్మెల్యే అయ్యారు ఫస్ట్ టైం నెల్లూరు సిటీ నుంచి. Then ఆ తర్వాత చూస్తే పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి నారాయణ నిలబడ్డారు, నారాయణ విద్యా సంస్థల అధినేత. ఆయన అప్పటికే ఎమ్మెల్సీ చేస్తున్నారు, మంత్రి చేస్తున్నారు. బట్ అలాంటి నారాయణ కూడా ఓడించి anil kumar yadav మరోసారి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అలాంటి అనిల్ యాదవ్కే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం తన క్యాబినెట్లో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పదవి ఇచ్చారు. అటు అటువైపు టీడీపీలో ఉన్నప్పుడు చూస్తే దేవినేని ఉమాకి అత్యంత సీనియర్ నేత అయిన మైలవరం రిప్రజెంట్ చేస్తూ వచ్చారు. అలాంటి నేతకి ఆ పదవి ఇస్తే చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం గెలిచి ఏదైతే చాలా చిన్నవాడైన అనిల్ కుమార్ యాదవ్కు జగన్మోహన్ రెడ్డి ఆ పదవి ఇవ్వడం జరిగింది. అయితే ఆ పదవి కంటే ఆ పదవి ఇవ్వడానికి కొన్ని కారణాలు ఏంటంటే అగ్రెసివ్ నేచర్. అనిల్ కుమార్ యాదవ్ది చాలా అగ్రెసివ్గా ఉంటాడు, చాలా యాటిట్యూడ్ ఉన్న నేతగా కూడా ఆయన పేరుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు. ఆ స్థాయిలో ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేశారు. కాబట్టి నెల్లూరు జిల్లాలో అంతమంది సీనియర్ నేతలు ఉన్న అనిల్ కుమార్ యాదవ్కు గౌతమ్ రెడ్డికి మాత్రమే పదవులు దక్కాయి. గౌతమ్ రెడ్డికి కొంత ఎగ్జామ్షన్, ఎందుకంటే మేకపాటి కుటుంబం ఫస్ట్ టైం జగన్తో ఆయన పార్టీ పెట్టిన కొత్తలో అందరికన్నా ముందుగా నడిచింది మేకపాటి కుటుంబమే. సో గౌతమ్ రెడ్డి జగన్ క్లాస్మేట్ కాబట్టి గౌతమ్ రెడ్డికి ఎమ్మెల్యేగా గెలిస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన్ని పరిశ్రమల శాఖ మంత్రిని చేయడం జరిగింది. అండ్ then ఈయనకి నీటిపారుదల శాఖ మంత్రిగా ఇచ్చారు. చాలా ఇష్యూస్ ఉన్నాయి, నీటిపారుదల శాఖ మంత్రి అయ్యారు ఆయన. పోలవరం దగ్గర నుంచి అనేక ఇష్యూస్ ఉంటే పోలవరం మీద కన్నా లోకేష్ మీద గొడవకు పోవడానికి అనిల్ కుమార్ యాదవ్ ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు. సో లోకేష్ మీద ఎన్నోసార్లు అటు కౌన్సిల్లో కూడా ఆయన్ని దా ఆయన మీద దాడి చేయడానికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అటు అసెంబ్లీలో కూడా తన మంత్రి తాను మంత్రిని, తనకు ఒక స్థాయి ఉంది, రెండుసార్లు ఎమ్మెల్యేని, ఒక సీరియస్గా ఉన్న పాలిటిక్స్ చేస్తున్న ఒక నెల్లూరు జిల్లా నుంచి రిప్రజెంట్ చేస్తాను అన్న లౌక్యం లేకుండా ఎన్నోసార్లు ఆయన అగ్రెసివ్ నేచర్ కానీ ఆయన యాటిట్యూడ్ కానీ చర్చనీయాంశం అవుతూనే వచ్చినాయి. మంత్రి పదవి నుంచి పీకి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి ఆ పదవి అంబటి రాంబాబుకి ఇచ్చిన అనిల్ యాటిట్యూడ్లో ఎక్కడా మార్పు రాలేదు. అయితే అలాంటి అనిల్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో ఇరవై నాలుగు ఎన్నికల్లో పాపం నెల్లూరు నుంచి ఎలాంటి సంబంధం లేని నర్సరావుపేటలో పెట్టారు. నర్సరావుపేటలో అప్పటికే శ్రీకృష్ణదేవరాయలు టీడీపీలోకి వెళ్ళారు. టీడీపీ నుంచి ఆయనకి టికెట్ లభించింది. అది ఒక బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుందనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఎక్కడో నెల్లూరులో ఉన్న అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొచ్చి బలవంతంగా ఎంపీగా నిలబడితే కృష్ణదేవరాయల చేతిలో అనిల్ ఓడిపోయారు. అయితే ఓడిపోయిన తర్వాత మాత్రం అనిల్లో కొంత పశ్చాత్తాపం కనిపించింది. ఓడిపోయిన తర్వాత వెంటనే బయట మాట్లాడుతూ మీడియాతో మేము చేసిన కొన్ని చర్యలు కావచ్చు, మేము నోరు బారేసుకున్న విధానం కావచ్చు, అందుకే వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందని పాపం ఆయన రిగ్రెట్ అయ్యారు, ఒప్పుకున్నారు కూడా. అందుకే అనిల్ కుమార్ యాదవ్ని ఎవరైనా welcome చేయాల్సిందే. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్కి టికెట్ ఇవ్వకపోయినా ఆ రోజు ఆయన తరపున వాయిస్ వినిపించేవాళ్ళు లేకుండా పోయారు. ఇక వరుస పెట్టి చూస్తే మనం నెల్లూరు జిల్లాలో ఆయనకు ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి ఇప్పటిదాకా కూడా. ఎందుకంటే మేకపాటి కుటుంబం చాలా సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంది. ఆ వివాద రహితుడని మేకపాటి రాజమోహన్ రెడ్డికి పేరుంది, ఆయన కొడుకు గౌతమ్ రెడ్డి కానీ తర్వాత వచ్చిన విక్రమ్ రెడ్డికి కానీ. అలాంటి ఫ్యామిలీతో కూడా అనిల్ కుమార్ యాదవ్కి సత్సంబంధాలు లేవు. అప్పట్లో గౌతమ్ రెడ్డి ఒకే జిల్లా నుంచి గౌతమ్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ ఒకే ఏజ్లో ఉన్నారు, వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మధ్య ఆధిపత్య పోరుందనే ప్రచారం జరిగేది. కానీ బట్ గౌతమ్ రెడ్డి అంత అగ్రెసివ్గా మాట్లాడి అంతా హుందాతనం కోల్పోయిన పరిస్థితి అయితే ఎప్పుడూ లేదు. సో ఇక మరో ఫ్యామిలీ ఆ పార్టీలో ఉన్నది ఆనం ఫ్యామిలీ. అసలు ఆనం ఫ్యామిలీతో ఎప్పుడు కూడా అనిల్ కుమార్ యాదవ్కి ఆధిపత్య పోరే. మంత్రిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ మేము ఆ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్న మా మాట వినట్లేదు అంటూ కూడా ఆయన ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చారు ఎన్నోసార్లు ఆనం. ఒక దశలో అసలు అనిల్ కుమార్ యాదవ్ను చాలా సీరియస్గా ఆయన టార్గెట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అదే జిల్లా నుంచి విజయసాయిరెడ్డి రిప్రజెంట్ చేస్తూ ఉంటే విజయసాయిరెడ్డితో అసలు అనిల్ కుమార్ యాదవ్కు సత్సంబంధాలే లేవు. ఎప్పుడు కూడా విజయసాయిరెడ్డిని అనిల్ కుమార్ యాదవ్ని ఒకే ఫ్రేమ్లో మనం చూసిన సందర్భాలు కూడా చాలా తక్కువే. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అప్పటికే ఆ పార్టీలోకి వచ్చినారు. పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు రాజ్యసభ మెంబర్ కూడా అయ్యారు. ఆ పార్టీకి అన్ని రకాలుగా అండదండలు అందిస్తే అలాంటి వేమిరెడ్డి వేమిరెడ్డితో కానీ అదేవిధంగా ఆయన ఫ్యామిలీతో కానీ అంత సత్సంబంధాలు అనిల్ కుమార్ యాదవ్కి లేవు. ఎందుకంటే ఎనే ఎన్నో రకాలుగా వేమిరెడ్డి తన ఫౌండేషన్ ద్వారానో తన భార్య ప్రశాంత్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి అక్కడ సోషల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. పార్టీని లైమ్లైట్లో పెట్టే ప్రయత్నం చేసినా అనిల్ కుమార్ ఎప్పుడూ కూడా వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడిన సందర్భం లేదు. ఇక అలాగని కాకాని గోవర్ధన్ రెడ్డితో సంబంధాలు ఉన్నాయా అంటే తన మంత్రి పదవి తీసేసి కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చిన సమయంలో అనేక రకాలుగా కాకానికి నెగిటివ్గా మాట్లాడారు అనిల్ కుమార్ యాదవ్. తన అనుచరులతో సమావేశం పెట్టారు. పార్టీలోనే ఉంటాను కానీ తన వాయిస్ ఇలాగే వినిపిస్తూనే ఉంటానంటూ కూడా జగన్మోహన్ రెడ్డికే సవాల్ విసిరే ప్రయత్నం చేశారు. కాకాని అప్పటి నుంచి కూడా కాకానికి అనిల్ కుమార్ యాదవ్కి మధ్య అంత క్లోజ్ బాండింగ్ కూడా లేదు. అంత అంతకుముందు సత్సంబంధాలు ఉండేవేమో కానీ ఆ తర్వాత అయితే అంత బాండింగ్ అయితే లేదు. ఇక మిగతా ప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీలో అంత యాక్టివ్గాను అనిల్ కుమార్ యాదవ్తో కలిసి మనతో మనకు కనిపించిన సందర్భాలు అయితే చాలా తక్కువ. కోటంరెడ్డి పార్టీకి మారకముందు సత్సంబంధాలే ఉండేవి. కోటంరెడ్డి ఎప్పుడైతే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు క్రాస్ ఓట్ చేసి పార్టీని సస్పెండ్ అయ్యి టీడీపీలోకి వచ్చినారో అప్పటి నుంచి కూడా అనేక రకాలుగా కోటంరెడ్డిని హ్యూమిలేట్ చేస్తూ మాట్లాడేవాళ్ళు అనిల్ కుమార్ యాదవ్. అలా కోటంరెడ్డితో ఉన్న సత్సంబంధాలు కూడా పోయినాయి. కోటంరెడ్డి వర్సెస్ అనిల్ కుమార్ యాదవ్ అన్న అన్న ఎపిసోడ్ కూడా చాలా రోజులు ఎన్నికల ముందు నడుస్తూ వచ్చింది. ఇక అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న నేతలంతా కూడా నెల్లూరుని రిప్రజెంట్ చేస్తున్న నేతలే. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డితో ఎంతవరకు కూడా సత్సంబంధాలు అనేది అసలు ఎవరికి అవగాహన లేని అంశం అనిల్ కుమార్ యాదవ్ విషయంలో. కనీసం అంతమంది నేతలు నెల్లూరు జిల్లా నుంచే ఒక్క నేతతో ఉన్న ఒక సత్సంబంధాలుగానో వాళ్ళని తన వైపు నిలబెట్టుకునే ప్రయత్నం అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడూ చేయలేదన్న విమర్శ ఉంది. ఇంకోవైపు చూస్తే ఆయన మోనోపలినే ఈ పరిస్థితి కారణం అనే విమర్శ కూడా ఉంది. ఎక్కడో పక్క జిల్లాలో ఉన్న కర్నూలులో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి లాంటి వాళ్ళతో ఉన్న సత్సంబంధాలు, బిజినెస్ సంబంధాలు తన జిల్లాలో ఉన్న సీనియర్ నేతలు ఎవ్వరితో కూడా అనిల్ కుమార్ యాదవ్ ఆ స్థాయిలో వాళ్ళ సత్సంబంధాలు కొనసాగించలేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఇక మొన్నటి ఎన్నికల్లో ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు టీడీపీలోకి వెళ్ళిపోయినారు. ప్రశాంత్ రెడ్డి సిటీ నుంచి పోటీ చేస్తుంది అనుకున్న ఆయనకి టీడీపీ కొవ్వూరు నుంచి టికెట్ ఇస్తే ఈరోజు కొవ్వూరు నుంచి గెలిచారు ఆవిడ. అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సో ఆయన ఓడిపోయిన కొద్ది రోజులకే తన సొంత బాబాయ్ రూప్ కుమార్ కూడా డిప్యూటీ మేయర్ ఉన్నాడు ఆయన కర్నూలుకు, ఆయన టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ప్రశా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన లాంగ్వేజ్ ప్రశాంత్ రెడ్డిని ఉద్దేశించి చాలా అసహ్యకరంగా ఉంది. మొత్తం A to Z Pawan Kalyan దగ్గర నుంచి లోకేష్ దాకా, చంద్రబాబు నాయుడు దాకా అందరూ ఖండించారు. అనేక రకాలుగా మహిళా కమిషన్ నుంచి కూడా ఆయన మీద వ్యతిరేకత వ్యక్తమైతే ఆమెను అదే స్థాయిలో దూషించి ఆయన వ్యాఖ్యల్ని ఎండార్స్ చేసి ఈయన కూడా ఈరోజు ఆ కేసులో ఏటూగా ఉన్నాడు అనిల్ కుమార్ యాదవ్.
ఇక మరోవైపు కార్డ్స్ కేసులో కూడా ఇరుక్కునున్నారు తన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి అప్రూవర్గా మారి అందించిన విషయాలతో. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే తన సొంత బాబాయ్ రూప్ కుమార్తో కూడా ఈరోజు ఆయనకు సత్సంబంధాలు నేర్పని పరిస్థితి. అలాంటి రూప్ కుమారే అనిల్ కుమార్ని ప్యాంపర్ చేసి రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆయన ఒక ఈరోజు ఒక స్థాయిలో నిలబెట్టే ప్రయత్నం చేశారు. అలాంటి తన సొంత బాబాయ్కే డోకా ఇచ్చే పరిస్థితి అనిల్ యాదవ్ వైపు నుంచి. ఇక ఈరోజు రూప్ కుమార్ బయటకు వచ్చి మరీ అనిల్ యాదవ్ విచారణకు హాజరయ్యి ఒక బీసీ కార్డు బయటికి తీశారు. నిన్నటి వరకు అరెస్ట్ చేసుకోండి, ఏదైనా చేస్తామంటూ కాలు ఎగరేసి యారగెంట్గా జనాల మీదకి వచ్చి, అది అసెంబ్లీనా లేకపోతే బహిరంగ సభ లేకపోతే బయట రోడ్డు మీద అని చూడకుండా జనాల మీదకి వెళ్ళి ఎదుటున్న ముఖ్యమంత్రుల మీదకి వెళ్ళి వాళ్ళ కొడుకుల మీదకి వెళ్ళిన అనిల్ యాదవ్ ఈరోజు నేను ఈరోజు గుర్తొచ్చింది ఆయనకి, బీసీని తీసుకెళ్ళి ఇంతసేపు విచారణ చేస్తారా మూడు గంటలు అని చెప్పేసి. అసలు క్యాష్తో ఏం సంబంధం, నీ మీద కేసులు ఉన్నాయి కాబట్టి పోలీసులు విచారణ చేశారు, నీకు ధైర్యం ఉంటే వాటిని ఎదుర్కొని బయటికి రా అని ఆ రూప్ కుమార్ లాంటి వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు అలాంటి రూప్ కుమార్ కూడా అసలు అనిల్ యాదవ్ని రాజకీయాల్లోకి తెచ్చి తప్పు చేశానంటూ కూడా రిగ్రెట్ అవుతున్నారు. కనీసం ఇంత కష్టంలో ఉంటే anil kumar yadav ఒక్కరన్నా వచ్చి ఆయన పక్కన నిలబడుతున్న పరిస్థితి కనిపించట్లేదు. దీనికి కారణం ఆయన అహంకారం, యాటిట్యూడ్, ఆయన సెల్ఫ్ గోల్స్, ఆయన వేసుకున్న సెల్ఫ్ గోల్స్. మిగతా నేతలు ఎవరు కూడా ఆయన సపోర్ట్గా రాని కారణం ఇది ఒకటే అని మనం అనుకోవచ్చు. Let's see మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్కు అండగా నిలబడతారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.